మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
గోధుమ రవ్వతోటి upma చేస్తున్నా ఇవాళ టిఫిన్కి.
ఓకే.
ఈ రవ్వల వాటర్ పోసి ఒకసారి కడుక్కోవాలి. ఈ దొడ్డు రవ్వని కడగాలి, సన్న రవ్వని అంటే కడగనీకి రాదు, కానీ ఇది దొడ్డుది కడగాలి. ఇది నీళ్ళు పోసి కడుక్కొని వచ్చిన ఇప్పుడు మంచిగా నీళ్ళు పోసి పెట్టుకుందాము. ఇది నానవలసిన అవసరం ఏం లేదు, తాలింపు వేసినాక ఎసరు మంచిగా చేసుకుంటే అయిపోతుంది. స్టవ్ ముట్టించుకున్నా. ఇప్పుడు కడాయి పెట్టుకున్నా. కడాయి వేడైంది, నూనె పోసుకుందాం. ఇప్పుడు ఇక ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు పల్లీలు వేసుకుందాము. శనగపప్పు కూడా వేసుకుందాము. ఇవి జర వేగాలి, పల్లీలు శనగపప్పు. పల్లీలు శనగపప్పు వేగింది. పల్లీలు చిటపట అంటున్నాయి, ఇవన్నీ పొట్టు వలిగింది కదా. ఇప్పుడు మిరపకాయలు వేసుకుందాం. ఈ మిరపకాయలు కూడా వేగినాయి. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాం. ఉప్మాలకు ఇట్లా పొడుగు పొడుగు కట్ చేసుకోవాలి ఉల్లిగడ్డ. ఎప్పుడైనా కానీ పొడుగు చేసి పొడుగుగా కట్ చేసుకుంటే బాగుంటుంది ఉప్మాలకు. ఈ ఉప్మాలకు ఇంకా కొన్ని ఐటమ్స్లకు అయితే ఇట్లా ఉల్లిగడ్డ పొడుగు కట్ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. మేము ఉల్లిగడ్డ వేగుతుంటుంది, టమాటా వేసుకుందాము. కళ్యామాకు కూడా వేసుకుందాం, కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇవన్నీ మంచిగా కోరని ఇట్లా సన్నటి మంట మీద వేయించుకోవాలి. పెద్ద మంట పెట్టవద్దు. పెద్ద మంట పెడితే ఏమైతే తొందరగా మాడిపోతాయి. ఈ ఇల్లున్న అదంతా ఉప్మాకి ఇడవది, మాడిపోయి. సన్నటి మంట మీద అయితే నిదానంగా పోతుంది కదా, మంచిగా upma కూడా టేస్ట్ బాగుంటుంది. ఇవి వేయించుకుని అయితే మాత్రం సన్నటి మంట మీద వేయించుకోవాలి. ఇప్పుడు టమాటాలు గిట్ట అన్నీ వేసినాం కదా, ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుందాం. ఇళ్ళనే upma సరిపోయేటంత ఉప్పు వేసిన.
ఎందుకు ఇప్పుడే వేసిన అంటే ఇప్పుడు ఈ టమాటాలకు ఈ పల్లీలకు అంతా ఈ నూనెలా ఉప్పు వేసాం కదా, వేస్తే వీటికి మంచిగా పడుతుంది. ఉల్లిగడ్డ గిట్ట టేస్ట్ బాగా వస్తుంది. మిరపకాయలు కూడా ఉప్పు గిట్ట పడుతుంది కదా, బాగుంటుంది మిరపకాయలు తిని కూడా. అందుకు తాలింపులు వేస్తాను ఇప్పుడు. ఏ ఉల్లిగడ్డలు టమాటాలు మిరపకాయలు అన్నీ మంచిగా వేగినాయి. ఇప్పుడు ఉప్మాకు సరిపోయినా నీళ్ళు పోసుకుందాము. ఈ రవ్వ కొంచెం పడతాయి నీళ్ళు. ఇప్పుడు కడుగుతాం కదా, ఇప్పుడు upma రవ్వ కడిగాం కదా, దొడ్డు రవ్వ కడిగినందుకు ఇప్పుడు ఈ తాలింపు వేసుకొని ఎసరు మొదలెట్టాల కదా, upma నానుతుంది. అందుకు వాటర్ కొంచెమే పడతాయి, ఇలా ఎక్కువ పడతాయి. సన్న రవ్వ పట్టిన నీళ్ళు పడతాయి దీనికి. మసలనిది ఇంకా ఎసరు మసులుతున్నది. ఇప్పుడు ఈ వాటర్ ఇలా ఉన్న వాటర్ వంపుకొని వచ్చిన ఇప్పుడు వేసుకుందాము. ఇట్లా వాటర్ గట్టిగా పిండి వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఇక వాటర్ అంతా పిండి ఇలా upma వేసినాం కదా రవ్వ కలుపుకుందాము. ఇలా చేస్తే దొడ్డు రవ్వది ఇట్లా చేస్తే మంచిగా ఉంటుంది. upma పొడి పొడిలాడుతుంది మంచి. ఆ వాటర్ ఇట్లా పిండకుండా వేసామనుకో మెత్తగా అవుతుంది, జిగి జిగిలాగా ఎట్లా ఉంటుంది upma. అట్లా వాటర్తో వేయద్దు, గట్టిగా వాటర్ పిండి వేసుకోవాలి. ఎసరు కొంచెం పెట్టుకోవాలి, ఈ నీళ్ళు కొన్ని పోసుకొని ఎసరు పెట్టుకొని ఇట్లా రవ్వ పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇది దమ్ముకాయ వరకు పొడి పొడి మంచిగా ఇది మంచిగా కలిపినాం కదా, ఒక 5 నిమిషాలు ఉండాలి ఇట్లనే. సన్నటి మంట మీద ఒక 5 నిమిషాలు అంటే ఇదంతా పోతుంది, ఇంకిపోతుంది. ఒక 5 నిమిషాలు అయినాక చూపిస్తాను. ఇప్పుడు 5 నిమిషాలు అయింది, సన్నటి మంట మీద పెట్టుకున్నా. ఇక వాటర్ అంతా పోయింది, ఇట్లా పొల్లుగా అవుతుంది. దీనికి వాటర్ ఎక్కువ వాటనే పడుతుంది. ఆయిల్ కూడా ఈ సన్న రవ్వ కంటే దీనికి తక్కువ పడుతుంది. కొంచెం ఆయిల్ ఎక్కువైనా కానీ తినబుద్ధి కాదు. upma రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము.
సో చూసిర్రు కదండి, ఫైనల్లీ godhuma rava upma అయితే రెడీ అయిపోయింది.
పొడి పొడిగా ఆడుతున్నది ఇట్లా చాలా బాగుంటుంది. పొడి పొడి చల్లగా అయితే ఇంకా పొడి పొడి. ఇది తినే వాళ్ళు కూడా తింటారు upma రవ్వ. కొంతమంది జిగి జిగిలాగా ఉంటుంది అంటారు కదా, నేను చేసినా చెయ్యరి, పొడి పొడిగా వస్తుంది. సూపర్ సూపర్ upma రవ్వ. ఈ దొడ్డి రవ్వతోని upma రెడీ పొడి పొడిగా.
సో చూసిర్రు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే కింద కామెంట్స్ పక్కన హైప్ అనే ఆప్షన్ ఉంటుందండి, దాన్ని నొక్కి మాకు పాయింట్స్ ఇవ్వండి. సో మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.